నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నూతన సంవత్సరం సెలబ్రేషన్స్. అందరికీ మంచి జరగాలని ఆకాంక్ష. పాత్రికేయులతో మంత్రి ఆనం ఇష్టాగోష్ఠి. కూటమిలో మీడియా పాత్రే కీలకమని వ్యాఖ్య. డిసెంబర్ 31న నెల్లూరు నగరం నిర్మానుష్యం. ఎస్పీ స్వీట్ వార్నింగే కారణమంటున్న ప్రజలు. యువతలో మార్పు తీసుకురావడమే ఐవైఎం లక్ష్యం. నెల్లూరులో వినూత్న కార్యక్రమం.
రాష్ట్ర వ్యాప్తంగా నూతన సంవత్సరం వేడుకలను ప్రజా ప్రతినిధులు, ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. కేకులు కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
డిసెంబర్ 31 అర్ధరాత్రి 12 గంటలకి 2025 సంవత్సరానికి వీడ్కోలు పలికి 2026 కొత్త సంవత్సరానికి నెల్లూరు ప్రజలు గ్రాండ్ welcome పలికారు. ఈ సందర్భంగా నగరంలో యువత, మహిళలు, పెద్దలందరూ కలిసి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ తమ సంతోషాన్ని పంచుకున్నారు. కొత్త సంవత్సరంలో ప్రజలందరూ సంతోషంగా, ఆనందంగా ఉండాలని ఆకాంక్షించారు. నెల్లూరు నగరంలో హ్యాపీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో, ప్రజలు తమ సంతోషాన్ని ఏ విధంగా పంచుకున్నారో మనము ఓసారి చూసేద్దామా? నెల్లూరు జిల్లా సంగం తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయం, సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సోమ్లా నాయక్ సిబ్బందితో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ షాలెట్ న్యూ ఇయర్ సంబరాలు జరుపుకున్నారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో సీఐ శ్రీనివాసులరెడ్డి సర్కిల్ పరిధిలోని ఎస్ఐలు సిబ్బందితో కలిసి కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. వింజమూరులోని స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎంపీపీ ఆనంగి రమణయ్య సమక్షంలో అధికారులు కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ ఈ నూతన సంవత్సరం అందరి జీవితాల్లో సరికొత్తగా ఉండాలని, ప్రతి ఒక్కరూ అనుకున్న పని నెరవేరే విధంగా అధికారులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ బాలకృష్ణారెడ్డి, మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి, ఈవో రామారావు, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు. చిత్తూరు నగరంలోని తపోవనం విద్యార్థులతో కలిసి జిల్లా ఎస్పీ తుషార్ డూడి నూతన సంవత్సర వేడుకలను జరుపుకున్నారు. కేక్ కట్ చేసి విద్యార్థులకు పంచిపెట్టారు. వారితో కొంతసేపు ముచ్చటించారు. అనంతరం ఆశ్రమ వృద్ధులకు పండ్లను పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ డిసెంబర్ 31వ తేదీ రాత్రి జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు చర్యలు చేపట్టామన్నారు. 2026 నూతన సంవత్సరం అందరి జీవితాల్లో ఆనందం నింపాలని ఆశాభావం వ్యక్తం చేశారు. నేరాల నియంత్రణ, ట్రాఫిక్ నియంత్రణకు చర్యలు చేపడుతున్నామన్నారు. One town CI Maheshwar, ASI Umamaheshwar, police అధికారులు, తపోవనం నిర్వాహకులు వీరరాఘవులు తదితరులు పాల్గొన్నారు.
నందిగామ పట్టణంలోని కాకానీనగర్లో గురువారం ఉదయం ప్రభుత్వ విప్, నందిగామ నియోజకవర్గ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. తమ కార్యాలయం వద్ద నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య ఈ కార్యక్రమంలో నందిగామ నియోజకవర్గానికి చెందిన వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు, రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘం నాయకులు, పార్టీ కార్యకర్తలు, కూటమి నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తంగిరాల సౌమ్యకు హాజరైన వారు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. వచ్చిన వారు పెన్నులు, పుస్తకాలు మరియు చదువుకునే పిల్లలకు అవసరమైనవి ఇచ్చారు. ఎమ్మెల్యే వాటిని పేద విద్యార్థులకు అందజేశారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు వారి కార్యాలయం నుండి నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా 2026 నూతన క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. వారు మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావుకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. 2026 నూతన సంవత్సరం సందర్భంగా మదనపల్లి నియోజకవర్గ ప్రజలు, అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషాని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ మాట్లాడుతూ నూతన సంవత్సరంలో మదనపల్లిని జిల్లాగా ప్రకటించడం సంతోషకరం అన్నారు. మదనపల్లి జిల్లాలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారన్నారు. చంద్రబాబు పాలన దేశానికే ఆదర్శం అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. 2026 నూతన సంవత్సర వేడుకలను వైఎస్ఆర్సీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడిలోని మెట్టా ఎస్టేట్స్లో ఈ వేడుకలు జరిగాయి. వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో మండలంలోని అన్ని పంచాయతీల వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొని భారీ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నాయకులు, కార్యకర్తలు, పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు శాలువాలు, పూలమాలలు, పుష్పగుచ్చాలు అందజేసి విష్ణువర్ధన్ రెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పంటపాలెం గ్రామ సర్పంచ్ ఆలపాక శ్రీనివాసులు, వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ నెల్లూరు శివప్రసాద్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమం ఎంపీపీ గండవరం సుగుణ, జడ్పీటీసీ సభ్యుడు బందెల వెంకట సుబ్బయ్య, వల్లూరు సర్పంచ్ పల్లికొండ ప్రతాప్, పోలంరాజుగుంట సర్పంచ్ దువ్వూరు హారికారెడ్డి, దువ్వూరు వారిపాలెం సర్పంచ్ అన్నాబత్తిన కృష్ణవేణి, ఎంపీటీసీ సభ్యుడు నవీద్ బాషా, నాయకులు అగ్ని, షమ్ము, దువ్వూరు హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు. బుచ్చి మండలం రేబాల గ్రామంలోని టీడీపీ నేత ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గృహంలో నూతన సంవత్సర సంబరాలు ఘనంగా జరిగాయి. మండల పరిధిలోని పలు గ్రామాల టీడీపీ, బీజేపీ నాయకులు ఎర్రంరెడ్డిని పూలమాలతో సత్కరించారు. ఆయనతో కేక్ కటింగ్ చేయించారు. నివాసం పార్టీ నాయకులతో కోలాహలంగా మారింది. ఈ సందర్భంగా ఆయన ఎంపీ వేమిరెడ్డి దంపతులకు, నియోజకవర్గంలోని కూటమి శ్రేణులందరికీ న్యూ ఇయర్ విషెస్ చెప్పారు. ఈ కొత్త సంవత్సరం ప్రతి ఇంట్లో ఆనందాలను నింపాలని, మంచి ఆరోగ్యం అందించాలని ఆకాంక్షించారు. ప్రజల జీవితాల్లో అన్ని రంగాల్లో గుణాత్మక ప్రగతికి నూతన సంవత్సరం బాటలు వెయ్యాలని అభిలాషించారు.
నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, N3 news యాజమాన్యానికి రాష్ట్ర మంత్రి Ponguru Narayana, MLC Parvathareddy Chandrasekhar Reddy, MLA Kakarla Suresh, Nellore RTC zonal chairman Sannapareddy Suresh రెడ్డిలు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేశారు. ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని వారిని N3 news పలకరించింది. N3 news దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
నెల్లూరు జిల్లా ప్రజానికానికి, N3 news యాజమాన్యానికి రాష్ట్ర మంత్రి Ponguru Narayana, MLC Parvathareddy Chandrasekhar Reddy, MLA Kakarla Suresh, Nellore RTC zonal chairman Sannapareddy Suresh రెడ్డిలు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకుని వారిని N3 news పలకరించింది. N3 news దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
సంవత్సరం సందర్భంగా N3 TV channel మేనేజ్మెంట్కి మరియు ప్రేక్షకులకు నా యొక్క శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
N3 news యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2026 సంవత్సరంలో N3 news channel మరింత విస్తృతంగా అభివృద్ధి చెంది ప్రజలందరి మనసులకు చేరువవుతుందని, ప్రేక్షకులందరి ఆదరాభిమానాలు పొందుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ కూడా నూతన సంవత్సరం మరింత ఉత్సాహాన్ని ఇచ్చి 2029లో జరగబోయే ఎన్నికల్లో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకునేందుకు ఈ 2026 సంవత్సరంలో కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే ప్రధానంగా నెల్లూరు నగర, నెల్లూరు జిల్లా ప్రజలకు ఈ సంవత్సరం అంతా కూడా మంచి ఫలితాలను ఇవ్వాలని, వారందరికీ కూడా ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
N3 యాజమాన్యానికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున క్రిస్మస్ అలాగే కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. రాబోయే సంవత్సరంలో ఇంకా కూడా మీ N3 యాజమాన్యం ఇంకా డెవలప్ అయ్యి మీ జర్నలిజంలో మీరు ఇంకా ముందుకు ఎదగాలని, వ్యాపార పరంగా కూడా మీరు 4 రూపాయలు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటాను.
నెల్లూరు జిల్లా సింహపురి ప్రజానీకానికి నూతన ఆంగ్ల సంవత్సరం మరే రకంగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ రకంగా N3 యాజమాన్యానికి, సిబ్బందికి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కూటమి ప్రభుత్వంలో మీడియా పాత్ర ఎంతో కీలకమని రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. మంత్రి క్యాంపు కార్యాలయంలో పాత్రికేయులతో ఆయన ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే సూపర్ 6తో సుపరిపాలన అందించి సూపర్ హిట్ కొట్టామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పష్టం చేశారు. 4.5 దశాబ్దాలుగా ప్రత్యక్ష రాజకీయాల్లో కొనసాగుతున్న తనకు కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండడం గర్వకారణమని అన్నారు. నెల్లూరు నగరంలోని క్యాంపు కార్యాలయంలో మంత్రి ఆనం పాత్రికేయులతో ఇష్టగోష్ఠిగా మాట్లాడారు. తమ ప్రభుత్వ పాలనలో మీడియా కూడా ఎంతో కీలకంగా పనిచేస్తుందని, ఎప్పటికప్పుడు ప్రజలకు ప్రభుత్వ కార్యక్రమాలను చేరవేస్తూ అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యిందని చెప్పారు. ఈ సందర్భంగా మీడియా మిత్రులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు.
నిన్న చివరి రోజు, ఆ రోజు కూడా సంతోషంగా గడిచిపోతుంది. చివరి రోజు కూడా ప్రజలకి సేవలు అందించేటువంటి ఒక మహత్ కార్యంలో మేమందరం పనిచేస్తున్నాం. ప్రజా సేవకులుగా భగవత్ సాన్నిధ్యంలో సామాన్య ప్రజలకి మేలైనటువంటి సేవలు అందించే కార్యక్రమం చేయగలుగుతున్నామనేటువంటి సంతృప్తి పడుతున్న సందర్భంలో అనేక రకాలుగా సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని ఈ రాష్ట్రంలో కొన్ని పక్షాల నాయకులు కానివ్వండి, వాళ్ళ అధినాయకులు కానివ్వండి, ప్రభుత్వాన్ని ప్రజలను మమేకం చేసి బురద జల్లే కార్యక్రమం చేస్తూ ప్రజలు ఏదో తప్పు చేశారు అనే విధంగా వాళ్ళ హావభావాలను ప్రకటిస్తూ దురదృష్టకరమైనటువంటి పరిస్థితులను కల్పించారు. అయినా సమర్థవంతంగా మా ప్రభుత్వం, మా అధికార యంత్రాంగం, మా మంత్రివర్గ సహచరులు, ముఖ్యమంత్రి గారి సూచన మేరకు పవన్ కళ్యాణ్ గారి సహచర్యంతో అనేక సమస్యల్ని ఎదుర్కొని ప్రజలకు సేవ చేసుకునే అవకాశాన్ని మేము పొందగలిగాం. ఈరోజు నూతన సంవత్సరం మీ అందరితోటి కలిపి రాష్ట్రంలో జరిగినటువంటి సంక్షేమం, అభివృద్ధి, రాబోయే సంవత్సరం ఈ కొత్త సంవత్సరంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రజలకి మేము అందించేటువంటి ప్రతి కార్యక్రమం ఒక మేలైనటువంటి పరిపాలనలో భాగం కావాలనే ఈనాడు మీ అందరితో కూడా కలిసే కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాం. ఒకసారి మనం గమనిస్తే సూపర్ 6 కార్యక్రమాలని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి, ఎన్నికల మేనిఫెస్టోలోనే సూపర్ 6 పథకాల ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి పరిపాలనలో భాగస్వామ్యం చేస్తామని చెప్పడం జరిగింది. సూపర్ 6లో భాగమే అధికారంలోకి వచ్చినటువంటి తొలి మాసాల్లోనే తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమంలో 10,090 కోట్ల రూపాయలు 67.27 లక్షల మంది విద్యార్థుల తల్లులకి ఆ యొక్క నిధులని వెంటనే మంజూరు చేసి వాళ్ళ అకౌంట్లకి పంపడం జరిగింది.
స్మార్ట్ స్ట్రీట్ బజార్లో నూతన సంవత్సర వేడుకలు అంబరాన్నంటే. ఈ వేడుకల్లో మంత్రి నారాయణ పాల్గొన్నారు. కేక్ కట్ చేసి ప్రజలందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేశారు. కొత్త సంవత్సరంలో ప్రతి ఇంట వెలుగులు నింపాలని ఆయన ఆకాంక్షించారు.
మాపై చేస్తున్న విమర్శలకు అభివృద్ధితో సమాధానం చెబుతామని, అభివృద్ధిని చూసి ఓర్వలేని కొంతమంది అవాక్కులు చవాకులు పేలుతున్నారని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మండిపడ్డారు. నెల్లూరు నగరంలోని మైపాడు గేటు సెంటర్ వద్ద ఉన్న స్మార్ట్ స్ట్రీట్ బజార్లో జరిగిన న్యూ ఇయర్ సంబరాల వేడుకల్లో మంత్రి పాల్గొన్నారు. స్మార్ట్ స్ట్రీట్ వద్ద ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీల్లో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. చిన్నారులతో కలిసి ఆటల పాటలతో సందడి చేశారు. ముగ్గుల పోటీల్లో విజేతలకు మంత్రి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. స్మార్ట్ స్ట్రీట్ నూతన సంవత్సర సంబరాలలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇక్కడ షాపులు నిర్వహిస్తున్న మహిళలు చాలా ఆనందంగా ఉన్నారని, చక్కగా వ్యాపారాలు చేసుకుంటున్నారని తెలిపారు. 120 మంది మెప్మా మహిళలకు ఒక్కొక్కరికి తమ సొంత నిధి నుండి ₹1,00,000 ఇచ్చినట్లు గుర్తు చేశారు. వైఎస్సార్సీపీ సద్విమర్శలు, సూచనలు ఇస్తే స్వీకరిస్తామని, వారి తీరు మారకుంటే ప్రజలే ఛీత్కరిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, incharge mayor Roop Kumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి, నగర పార్టీ అధ్యక్షులు మామిడాల మధు, స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను ఈరోజు ఏదైతే నెల్లూరులో 120 షాప్స్ స్మార్ట్ స్ట్రీట్స్ అని స్టార్ట్ చేశానో, అక్కడ వాళ్ళందరూ కలిసి ఈరోజు ఒక పండగ వాతావరణంలో ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఆ ప్రోగ్రాం రమ్మని నన్ను ఇన్వైట్ చేశారు. వాళ్ళు ఇక్కడ ముగ్గులు పోటీలు అలాంటి కొన్ని పోటీలు పెట్టుకున్నారు. ఆ పోటీల్లో గెలిచిన వాళ్ళకి ప్రైజ్ ఇవ్వాలని నన్ను ఇన్వైట్ చేశారు. దానికి వచ్చాను. నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. నిజంగా వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. అయితే అక్కడక్కడ కొందరు దీని మీద అవాకులు చవాకులు పేలుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఏదైనా ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తే అది పూర్తిగా టేకాఫ్ కావడానికి 1 year 2 years పడుతుంది. జనరల్గా ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తే 6 నెలలు కొన్ని, అది ప్రతి ఒక్కరికి అంటే షాప్ పెట్టగానే వెంటనే సేల్స్ పెరగవు. కానీ ఇక్కడ 120 షాపులు ఉంటే ఈ 120 షాపుల్లో దాదాపు 100 షాపుల వాళ్ళు చాలా చక్కగా చేసుకుంటున్నారు. ఇప్పుడే నేను కూర్చొని మాట్లాడా, ఎంతకు అమ్ముతున్నామంటే నెలకి 40,000 నుంచి 50,000 అమ్ముతున్నాను అన్నాడు. 40,000 నుంచి 50,000 అమ్ముతున్నాను అన్నాడు. Is very happy. కాబట్టి కొందరు నాయకులు అది పనిగా వైఎస్ఆర్సీపీ నాయకులు ఏవేవో స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అది కరెక్ట్ కాదు. బహుశా వాళ్ళు అసూయ చెంది ఇస్తుంటారు. ఎందుకంటే ఈ స్మార్ట్ సిటీ నెల్లూరులో పెట్టింది రాష్ట్రం మొత్తం డిస్కస్ చేసుకుంటున్నారు. రాష్ట్రంలో ఉండే ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి టౌన్లో మేము కూడా పెడతాం, మేము కూడా పెడతామని నిన్నే ఆ విజయవాడ వాళ్ళు, వైజాగ్ వాళ్ళు, ఆ విధంగా డిఫరెంట్ మున్సిపాలిటీస్లో మేము కూడా పెడతాము, ఎంతోమందికి ఉద్యోగం కల్పిస్తున్నారు అని ముందుకు వస్తుంటే ఈ నెల్లూరులో మాత్రం కొందరు నాయకులు, వైసీపీ నాయకులు మాట్లాడితే కరెక్ట్ కాదు.
వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నివాసంలో నూతన సంవత్సరం వేడుకలను టీడీపీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. ఆయన్ని గజమాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ నివాసంలో 2026 నూతన సంవత్సరం సందర్భంగా కురుగొండ్ల నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలతో భారీ కేక్ కట్ చేశారు.
ఆయనకు నాయకులు గజమాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కురుగొండ్ల మాట్లాడుతూ రాష్ట్ర నియోజకవర్గం ప్రజలు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలగాలని ఆకాంక్షించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోనే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధికి 82 పథకాలు ప్రవేశపెట్టి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారని తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వం నిరుపేదల కోసం పెట్టిన అన్నా క్యాంటీన్లు కూడా ఎత్తివేశారని, రాష్ట్రాన్ని అప్పులమయం చేసిందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం అన్ని మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ 62 పథకాలని ప్రతి కుటుంబానికి అందే విధంగా సంక్షేమ పథకాలు అందిస్తూ, ఇంకా గతంలో ఎక్కడా కూడా 24 నుంచి గత ప్రభుత్వంలో ఎక్కడా ఒక రోడ్డు వేసిన దాఖలాలు లేవు. అన్ని రోడ్లు కూడా గుంటల మహిమగా ఉన్నాయి. మరి వాళ్ళు ఎందుకు చేశారో అప్పులు తెలియదు. అన్ని బ్యాంకుల్లో అప్పులు పెట్టి ఈరోజు అప్పు బ్యాంకు పోయే పరిస్థితి కూడా లేకపోతే దాన్ని కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు దారిలో పెట్టి రాబోయే రోజుల్లో ఎక్కడా కూడా గుంటలు లేకుండా చేయాలనే కాన్సెప్ట్తో రోడ్లు కూడా ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం చేసిన పాపాలకి మనం గతంలో అనుభవించాం. ఎక్కడ ఒక రోడ్డు వేసింది లేదు, ఎక్కడ గుంటలు అక్కడే, అభివృద్ధి కార్యక్రమాలు లేవు. కాబట్టి ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. 62 పథకాల ద్వారా అందిస్తా ఉన్నాం. ఇంకా కూడా రాష్ట్రాన్ని ముందుకు తీసుకునే దానికోసం బయట రాష్ట్రాల కన్నా కూడా ఈ రోజు మన రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. తమిళనాడులో అంత రెవెన్యూ వస్తా ఉంటే అక్కడ 1,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో 4,000 రూపాయలు నుంచి 4,000, 6,000, 10,000, మరీ డెడ్డెడ్ అయితే బెడ్డెడ్ అయితే 15,000 కూడా ఇస్తా ఉన్నాం. ఈ విధంగా ఏ రాష్ట్రంలో లేదు. పెన్షన్ అంటే ఎవరికైనా అక్కడ 1,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. కాబట్టి ఇది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దూరదృష్టితో ఆలోచించి ప్రజలకి, మనం పేదవాళ్ళకి ఏదో చేయాలనే కాన్సెప్ట్ తో ఈరోజు మన ప్రభుత్వం చేస్తా ఉంది. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు కూడా 200 చిల్లర ఓపెన్ చేసి ప్రతి పేదవాడికి కూడా 5 రూపాయలకే భోజనం పెట్టే విధంగా కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో చూశారు, అన్నా క్యాంటీన్లు కూడా రద్దు చేశారు. ఈ రోజు మళ్ళీ అన్ని కూడా తెరుస్తూ 204 అన్నా క్యాంటీన్లు ప్రారంభించబోతుందని చెప్పి తెలియజేస్తాం.
డిసెంబర్ 31న నెల్లూరు ఎస్పీ మార్కు స్పష్టంగా కనిపించింది. పోలీసు స్వీట్ వార్నింగే ఆ ప్రభావాన్ని చూపించింది. గత 25 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా నగరమంతా నిర్మానుష్యంగా దర్శనమిచ్చింది. న్యూ ఇయర్ వచ్చిందంటే ప్రతి ఒక్కరిలో ఉత్సాహం, ఆనందముంటుంది. డిసెంబర్ 31 అర్ధరాత్రి నుంచి కొత్త సంవత్సరం వేడుకలను స్నేహితులు, బంధువులు అందరితో కలిసి రోడ్లపైకి వచ్చి కేకులు, కేరింతలతో వచ్చిపోయేవారికి విషెస్ చెప్తూ రచ్చరచ్చ చేస్తారు. ఇంకొందరు ఆకతాయిలు, జులాయిలు, మందుబాబులు, యూత్ అయితే మద్యం సేవించి బైకులకు సైలెన్సర్లు తగిలించి అతివేగంగా రోడ్డుపై చక్కర్లు కొడుతూ డబ్ డబ్ అంటూ సౌండులు చేస్తూ గుండె దడవచ్చేలా వ్యవహరిస్తూ పైశాచిక ఆనందం పొందుతుంటారు. ఈ క్రమంలోనే కొన్ని ఏరియాల్లో కూడళ్లలో గ్యాంగుల మధ్య గొడవలు, దాడులు చేసుకుంటుంటారు. కొత్త ఏడాది ఆనందంగా సంబరాలు చేసుకోవాల్సిన సమయంలో ఇంకొందరైతే మద్యం మత్తులో ప్రమాదాలకు గురై ప్రాణాలు పోగొట్టుకోవడం, తీవ్ర గాయాల పాలై ఆస్పత్రి పాలవుతుంటారు. హైవే రోడ్డుపై 108 అంబులెన్స్ల సైరన్లు బీతుగొలుపుతుంటాయి. ఇది ప్రతి ఏడాది నిత్యకృత్యం. అయితే ఈ 2026 డిసెంబర్ 31 రాత్రి నెల్లూరులో ఎక్కడా రోడ్లపై ఆకతాయిలు కనిపించలేదు. జులాయిల జాడేలేదు. రోడ్లపై గుంపులు గోలలేదు. రోడ్లపై కేకుల కటింగ్ లేదు. బీర్లు పొంగలేదు. సైలెన్సర్లు లేని బైకుల సౌండు లేదు. అంతా ప్రశాంతం. దేవాలయాలు, చర్చిల వద్ద భక్తులు తప్ప ఎవరూ కనిపించలేదు. ప్రతి కూడలలో పోలీసులు సైతం ఉరుకులు పరుగులు లేకుండా విధులు నిర్వర్తించారు. అంతెందుకు, రోడ్లు కూడళ్లన్నీ నిర్మానుష్యంగా మారిపోయాయి. అందుకు కారణం జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల. ఎస్. నెల్లూరు జిల్లా మహిళా పోలీస్ బాస్ తీసుకున్న కఠినమైన నిర్ణయం ఈ ఏడాది వేడుకల్లో ఎక్కడా అపశృతి దొర్లలేదు. న్యూఇయర్ సంబరాలు ఎవరూ ఊహించని విధంగా ప్రశాంతంగా ఇళ్లకు పరిమితమైపోయాయి. నగర రోడ్లపై న్యూసెన్స్ జాడే లేకుండా పోయింది. డిసెంబర్ 31 రాత్రి రోడ్లపై తిరగకూడదన్న పోలీసులు ఆంక్షలు, ఆదేశాలు ఫలించాయి. నగరంలోని అన్ని పోలీస్ స్టేషన్ల సీఐలు, ఎస్ఐలు, పోలీసులు, సిబ్బంది ఆనందంగా విధులు నిర్వర్తించారు. ఈ భయానికి కారణం కూడా లేకపోలేదు. అజితా వేజెండ్ల వచ్చాక జరిగిన నేరాలతో పాటు నేరస్తులు, రౌడీ షీటర్లు, మందుబాబులు, గంజాయి బ్యాచ్పై కఠిన చర్యలు తీసుకోవడం, కేసులు పెట్టడం, జైలుకు పంపడం, రోడ్లపై ఊరేగించడం వంటి చర్యలతో పాటు రాత్రి 11 గంటల తర్వాత రోడ్లపై తిరిగే ఆవారాగాళ్ల భరతం పడుతుండటంతో అందరూ భయపడి ఇళ్లకే పరిమితమైపోయారు. కుటుంబ సభ్యులతో ప్రశాంత వాతావరణంలో నూతన సంవత్సరాన్ని సెలబ్రేట్ చేసుకోవాలని పోలీసిచ్చిన స్వీట్ వార్నింగ్ జిల్లాపై ప్రభావం చూపించిందనడంలో అతిశయోక్తి లేదు. గత 25 ఏళ్లలో ఇటువంటి పరిస్థితి నెల్లూరులో చూడలేదని, ఇందుకు జిల్లా ఎస్పీకి, నెల్లూరు పోలీసులకు నెల్లూరు ప్రజలు న్యూ ఇయర్ నీరాజనాలు పడుతున్నారు. న్యూ ఇయర్ వేడుకలను ప్రజలందరూ చాలా ప్రశాంత వాతావరణంలో జరుపుకున్నారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
నెల్లూరు నగరంలో నూతన సంవత్సరం వేడుకలు ఎలాంటి అల్లర్లు, గొడవలు లేకుండా ప్రశాంతంగా జరిగాయి. జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాల మేరకు డీఎస్పీల ఆధ్వర్యంలో నగరమంతా పోలీస్ పికెటింగ్లు ఏర్పాటు చేశారు. 31 రాత్రి 10 గంటల నుంచే ప్రధాన కూడళ్ల వద్ద పోలీసులు కాపుకాశారు. ర్యాష్ డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రత్యేక నిఘా పెట్టారు. ప్రతి వాహనాన్ని తనిఖీ చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ కొత్త సంవత్సరాన్ని ప్రజలందరూ సంతోషంగా జరుపుకున్నారన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో పోలీసులు, ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ నెల్లూరు జిల్లా ప్రజానికం అందరికీ కూడా safe and happy new year అండి. అందరూ కూడా పోలీస్ వారు చెప్పిన అనుగుణంగా అందరూ కూడా పాటించారు. ఇక్కడ మేము చూస్తే ఈ నెల్లూరు జిల్లా పట్టణం అంతా కూడా పోలీసులు ప్రతి చోట కూడా చెక్ చేస్తున్నారు. మాకెక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. ఇప్పటి నుంచి కూడా మార్నింగ్ వరకు కూడా మేము ఫాలోఅప్ చేస్తాము. సో ఇక్కడ అందరికీ కూడా కోఆపరేషన్, పబ్లిక్ అందరికీ కూడా safe and happy new year 2026 అండి. Thank you.
Nellore పట్టణం మొత్తం చూస్తుంటే ఈ 31st night సెలబ్రేషన్స్కి బందోబస్తు ఏర్పాటు జరిగింది. దాదాపు 65 పోలీస్ పికెట్స్, ఒక 13 పెట్రోలింగ్ పార్టీస్ ఏర్పాటు చేసుకొని ఎక్కడికక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా శాంతియుతంగా వాళ్ళ వాళ్ళ సెలబ్రేషన్స్ చేసుకుంటే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటే సరిపోతుంది. అటని చెప్పేసి డీజేలు, ఆ తర్వాత ఓపెన్ పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ కూడా నిషేధింపజేయబడ్డాయి. అలాగే బైక్ రేసింగ్ కానీ లేకపోతే ట్రాఫిక్ ఫ్లైఓవర్స్ కూడా ఎక్కడికక్కడ కంట్రోల్ చేయడం జరిగింది. ప్రజలంతా కూడా వాళ్ళ వాళ్ళ హ్యాపీగా వాళ్ళ కుటుంబాలతో వాళ్ళ ఫ్రెండ్స్తో ఏర్పాటు చేసే పరిస్థితి ఇక్కడ కల్పించాము.
మత్తుకు బానిసలై తమ జీవితాన్ని కోల్పోతున్న యువతలో మార్పులు తీసుకురావడమే తమ లక్ష్యమని ideal youth movement organisation member Abdul Qayyum పేర్కొన్నారు. ఐవైఎం ఆధ్వర్యంలో ఒకే జీవితం ఒకే అవకాశం అంటూ నెల్లూరులో వినూత్న కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఐడియల్ యూత్ మూవ్మెంట్ ఆర్గనైజేషన్ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. నెల్లూరు నగరం వీఆర్సీ సెంటర్ వద్ద ఒకే జీవితం ఒకే అవకాశం, మద్యం లేని వన సమాజాన్ని నిర్మిద్దాం, డ్రగ్స్ వద్దు జీవితం ముద్దు అంటూ ప్లకార్డులు చేతపట్టి నినాదాలు చేస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఐవైఎం మెంబర్ మీడియాతో మాట్లాడారు. నెల్లూరు ప్రజలందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేశారు. యువత మత్తు పదార్థాలకు బానిసలై తమ జీవితం నాశనం చేసుకోవడంతో పాటు కుటుంబాన్ని కూడా రోడ్డుపాలు చేస్తున్నారన్నారు. యువతలో మార్పు తీసుకువచ్చేందుకు తమ ప్రయత్నం అన్నారు. ఈ కార్యక్రమంలో ఐవైఎం సభ్యులు పాల్గొన్నారు.
ఐడియల్ యూత్ మూవ్మెంట్ తరపున దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మద్యానికి వ్యతిరేకంగా ఉద్యమం నిర్వహిస్తున్నాము. ఒకే జీవితం ఒకే లక్ష్యం, మద్యం వద్దు జీవితం ముద్దు అనే స్లోగన్స్తో, అది కార్నర్ మీటింగ్స్తో, అవేర్నెస్ ప్రోగ్రామ్స్తో మేము ఈ క్యాంపెయిన్ చేస్తున్నాము. ఈరోజు స్పెషల్గా December 31 మీ అందరికీ తెలుసు, చాలామంది యువకులు మద్యం సేవించి, మత్తు పదార్థాలు సేవించి రోడ్ల మీద తిరగడం, బైక్ల మీద తిరగడం, ప్రాణాలు కోల్పోవడం, వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోవడం ఇటువంటి మేము చూస్తున్నాము. వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోకుండా వాళ్ళ కుటుంబాన్ని కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. అందుకని యువతను ఇటువంటి చెడు వ్యసనాల నుండి రక్షించాలని ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈరోజు పెట్టడం జరిగింది.
రాబోయే రోజుల్లో కోవూరుని మరింత అభివృద్ధి చేయబోతున్నామని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పేర్కొన్నారు. కోవూరులో పలు అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే ప్రారంభించారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ముందుగా ఆమె వృద్ధాప్య పింఛన్ ఇంటింటికి తిరిగి పంపిణీ చేశారు. అనంతరం 12 లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ కోవూరు ప్రజలు గత కొన్ని సంవత్సరాలుగా ట్రాఫిక్తో ఇబ్బందులు పడుతున్నారని, దీంతో బ్రిడ్జికి 50 లక్షల రూపాయలు ఎంపీ బీదా మస్తాన్రావు నిధులతో నిర్మించి ప్రారంభించామన్నారు. రాబోయే రోజుల్లో కోవూరు మున్సిపాలిటీ చేసి తద్వారా మరిన్ని నిధులతో కోవూరుని అభివృద్ధి చేయబోతున్నామన్నారు. కోవూరు ప్రజల సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామన్నారు. ఇటీవల గుండెపోటుతో మృతి చెందిన కోవూరు నియోజకవర్గ ఎన్టీవీ రిపోర్టర్ రాజశేఖర్ కుటుంబాన్ని పరామర్శించి వాళ్లకి మనోధైర్యం చెప్పారు.
ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా చైర్మన్ జట్టు రాజగోపాల్ రెడ్డి, అశోక్ రెడ్డి, టీడీపీ నాయకులు ఇంతా మల్లారెడ్డి, అశోక్ కుమార్, కూటమి నాయకులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది 19వ నెల అయితే ఒక్క రోజు కూడా 1వ తేదీ 31వ తేదీ పెన్షన్ ఇచ్చాం, కానీ ఏ రోజు దానికి తప్పి 2వ తేదీ కూడా ఇవ్వలేదు. ఈ రోజు ఆ విధంగా మత్స్యకారులకు కూడా ఇద్దరికి ఇక్కడ పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా సర్వీస్ మెన్ కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి దివ్యాంగులకి మనం చెప్పినట్టు 6,000, అలాగే డిజేబుల్డ్ పీపుల్ కి 15,000, అలాగే నార్మల్ పెన్షన్ 4,000 అందించడం జరిగింది. ఇది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితో ఆ రోజు చెప్పారు, ఈ రోజు చేస్తున్నారు.
సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలతో పాటు రాజంపేటను కడపలో విలీనం చేయడం పట్ల జనసేన నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ జనసేన పార్టీ రాష్ట్ర చేనేత వికాస కార్యదర్శి రాటాల రామయ్య ఆధ్వర్యంలో సిద్ధవటంలో మీడియా సమావేశం నిర్వహించారు.
సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలతో పాటు రాజంపేటను కడపలో విలీనం చేయడం పట్ల జనసేన నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ జనసేన పార్టీ రాష్ట్ర చేనేత వికాస కార్యదర్శి రాటాల రామయ్య ఆధ్వర్యంలో సిద్ధవటంలో మీడియా సమావేశం నిర్వహించారు. సిద్ధవటం మండలంలోని ఉప్పరపల్లె గ్రామంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రామయ్య మాట్లాడుతూ జేఏసీ నాయకులు, విద్యా సంస్థలు, మహిళా సంఘాలు, కార్మిక సంఘాలు, రాజకీయ నాయకుల ర్యాలీలు, రిలే నిరాహార దీక్షలు, పోరాటాల ఫలితంగా ప్రజలందరి ఆకాంక్ష మేరకు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అభినందనీయమని, కావున నేడు ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించామని తెలిపారు.
టీడీపీ యువనేత దువ్వూరు కళ్యాణ్ రెడ్డి జన్మదిన వేడుకలను ఊటుకూరు గ్రామంలో పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. యువనేత బెజవాడ వంశీకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. కళ్యాణ్ రెడ్డి ప్రజల మనిషి అని కొనియాడారు.
విడవలూరు మండలం ఊటుకూరు గ్రామంలో టీడీపీ యువనేత బెజవాడ వంశీకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నూతన సంవత్సరం మరియు టీడీపీ నేత దువ్వూరు కళ్యాణ్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ను కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వంశీకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రజల మనిషి, మంచి మనస్సున్న వ్యక్తి దువ్వూరు కళ్యాణ్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఇలాంటి దంపతులు కోవూరు నియోజకవర్గానికి దొరకడం ప్రజల అదృష్టం అన్నారు. ఎంతో సేవాగుణం కలిగిన వీరు ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తున్నారన్నారు. ప్రభుత్వ అభివృద్ధి పనులతో పాటు వారి సొంత నిధులను ఎన్నో సమస్యల అభివృద్ధికి పనులు చేస్తూ వారి సొంత నిధులతో ఎన్నో సమస్యలు అభివృద్ధి పనులు చేస్తూ అందరి మన్ననలు పొందుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నూతన సంవత్సరం సెలబ్రేషన్స్, అందరికీ మంచి జరగాలని ఆకాంక్ష.
పాత్రికేయులతో మంత్రి ఆనం ఇష్టాగోష్ఠి. కూటమిలో మీడియా పాత్రే కీలకమని వ్యాఖ్య. డిసెంబర్ 31న నెల్లూరు నగరం నిర్మానుష్యం. ఎస్పీ స్వీట్ వార్నింగే కారణమంటున్న ప్రజలు. యువతలో మార్పు తీసుకురావడమే ఐవైఎం లక్ష్యం. నెల్లూరులో వినూత్న కార్యక్రమం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.